కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు Mahabubabad జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. గూడూరు మండలం బొద్దుగొండలో స్థానికులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రైతు యాకయ్య మాట్లాడుతూ కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా తనకు ఏటా 6,000 రూపాయలు అందుతున్నట్లు వివరించారు.
ఇప్పుడు మోడీ పైసలు మాకు పిఎం కిసాన్ రైతులకు ఇచ్చే బాబతి 6,000 రూపాయలు మాకు సంవత్సరానికి 6,000 విడతల వారీగా పడుతున్నాయి. ఈ 6,000 ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఇక్కడ గ్రామ వికసిత్ సంకల్ప యోజన అనే వెహికల్ వచ్చింది. దాని ద్వారా మాకు ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి స్కీమ్స్ ఇచ్చారో అన్నీ తెలిసాయి. అందులో వంట గ్యాస్ ముఖ్యంగా. ఇంతకుముందు మేము వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, కట్టెల పొయ్యి మీద చేసుకోవడం జరిగేది. ఇప్పుడు గ్యాస్ రావడం వల్ల, ఉచిత గ్యాస్ రావడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
నా పేరు తుమ్మనపల్లి గణేష్, గ్రామం బొద్దుగొండ, మండలం గూడూరు, జిల్లా Mahabubabad. ఈరోజు బొద్దుగొండ గ్రామంకు వికసిత్ సంకల్ప భారత్ వెహికల్ రావడం జరిగింది. ఈ వెహికల్ రావడం వల్ల ఉన్నటువంటి గ్రామంలోని మన సెంట్రల్ నుంచి వచ్చేటువంటి స్కీమ్స్, పథకాలన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. దానిలోని భాగంగానే ఈరోజు ధన్ ధన్ Mudra Yojana plus digital India, Ujjwala Yojana పథకాలు, ముద్ర లోన్స్ ఇటువంటివి కూడా ప్రజలకు అవగాహన కల్పించి ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వస్తున్నటువంటి.